श्री जगन्नाथ दास बाबा जी महाराज की नामाचार्य हरिदास ठाकुर की पद विद्याभूषण प्रभु की श्री रविश्वनाथ चक्रवर्ती ठाकुर की जय श्री नरोत्तम श्रीनिवास श्यामानंद प्रभु की जय श्री राय रामानंदा स्वरूप दामोदर प्रभु की जय श्री रूप सनातन भट्ट रघुनाथ जीव गोपाल भट्टदास रघुनाथ शड्डो की जय श्री कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री आजोई गदाधर श्री वासादि गौर भक्त वंदकी जय मुरली की जय श्री वृंदावन धाम की जय राधा गोविंद गोपीनाथ और मोहन की जय राधा कुंड श्याम कुंड की जय श्री राज गोवर्धन की जय प्रतिदेव गंगा यमुना की जय तुलसी महारानी की जय गौर मंडल की जय राधा माया कृति जय योगपीठ श्री मंदिर की जय भगवान मथुरा चैतन्य मठ की जय बलराम शाखा दौडी मठ समूह की जय व्यास सर श्री वासांगन की जय राधा रांगन की जय मुरारी दत्त श्रीपाद की जय भक्ति विंकु विकास नरसिंह देव की जय राधा महाराज की जय क्षेत्र मंडल की जय मुरली नाथ की जय ननट चले सुद्रा देवी की जय चार धाम की जय राजा जय की चंद्र श्रीमत भागवत की जय राम प्रभु की जय समागत भक्त वृंदा की जय गौर प्रेमानंद हरे बोल हरे बोल हरे बोल हरे बोल हरे बोल जय जय या राधे ज कृष्ण जयया कृष्णा Yeah, జయ రాధా గోవింద భగవాన్ జయ ప్రియ భాగవతో ఈరోజు భోగి పండుగ భోగి పండుగ మహాపర్వదినం ధరుణమాసంలో చివరి రోజు ఈరోజే శ్రీరంగనాథస్వామి ఆండాడుదేవి కళ్యాణ మహోత్సవం జరిగినటువంటి పర్వదినం గోదాదేవి యొక్క ఆండాడుదేవి యొక్క ఈ నెల రోజులు చేసినటువంటి ధరుణమాస వ్రతానికి మించినటువంటి పరదాముడైన శ్రీ రంగనాథస్వామి స్వయంగా గోదాదేవి వివాహం చేసుకుంటారు అటువంటి అత్యద్భుతమైనటువంటి దక్షిణాది ప్రాంతంలో దేవి యొక్క మహత్వం అంతా ఇంత చెప్పడానికి తల్లి కాదు అటువంటి వివాహం కళ్యాణ మహోత్సవం జరిగినటువంటి రోజు ఈరోజు దేవి కళ్యాణం జరిగిన రోజు తిరువడి గెళీ శరణం ఈరోజు మహాపర్వదినం భోగి పండుగ ధరుణమాసంలో చిట్ట చివరి రోజు ఆఖరి రోజు ఈరోజు సాక్షాత్ దేవి శ్రీ రంగనాథ స్వామి వారిని వివాహం చేసుకున్నటువంటి రోజు ఆ యొక్క గోదాదేవి యొక్క దేవి యొక్క భక్తికి మెచ్చి స్వయంగా స్వామి వారు గోదాదేవిని వివాహం చేసుకున్నారు అటువంటి పరమ పవిత్రమైన రోజు గోదాదేవి యొక్క అనుగ్రహం వైష్ణవుల యొక్క అనుగ్రహం వారి యొక్క కృప గోవింద భగవా రాధా గోవింద భగవాన్ అనుగ్రహం అందరు కలగాలని ప్రార్థన చేస్తున్నాం జై జై శ్రీ రాధే హరే హరే రామ రామ హరే హృష్ణా